పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణలో భాగంగా మాజీ మంత్రి కారుమూరు వెంకట నాగేశ్వరరావు ఆధ్వర్యంలో తణుకు కోర్టు ఎదురుగా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కారుమూరి మాట్లాడారు.
కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకి రాష్ట్రంలో అందరూ కూడా ఏ గ్రామంలో ఎదురొచ్చి సంతకాలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక మరి అరాచకాలు ఎక్కువైపోయినాయి. సరే, అదే అయిపోతే ఇవాళ ఆరోగ్యశ్రీ లేకుండా కూడా చేస్తున్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తెచ్చి 7 రన్నింగ్ లో ఉన్నాయి. ఈ రోజున ఉన్న 10 కూడా కన్స్ట్రక్షన్స్ లో ఉన్నాయి. ఒక 5,000 కోట్లతో అన్ని కూడా కంప్లీట్ అవుతాయి. మరి ఇప్పటి వరకు రాష్ట్రం పుట్టాక ఇన్ని మెడికల్ కాలేజీలు తెచ్చింది ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి భారతదేశంలోనే దక్కుతుంది. అటువంటి మెడికల్ కాలేజీని ఇవాళ ప్రైవేటు పరం చేయాలని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కుట్ర చేస్తున్నారు. ఇది ఏమైనా సరే ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం కాకూడదు, మరి ప్రభుత్వమే నడపాలనే ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని తీసుకున్నాం. మరి ఇవాళ ఇదే కనుక మెడికల్ కాలేజీలు ఉంటే పాలకొల్లులో మన జిల్లాకు సంబంధించి మెడికల్ కాలేజీ కడుతున్నాం. అది కంప్లీట్ అయ్యిందంటే అక్కడ మనకి అన్ని రకాల ఆపరేషన్స్, హార్ట్ కానీ లివర్ కానీ అన్ని ఏది కూడా రూపాయి ఖర్చు లేకుండా ఆపరేషన్ చేసే కార్యక్రమం జరుగుతుంది. అటువంటి ప్రైవేట్ పరం చేస్తే ఇవాళ ఏది కూడా అయ్యే పరిస్థితి ఉండదు అని ఇవాళ పెద్ద ఎత్తున ఈ కోటి సంతకాల కార్యక్రమం చేస్తున్నాం. అది ఏ మాత్రం కూడా అవ్వకుండా చేయడానికే విశ్వ ప్రయత్నం చేస్తాం. ఆఖరికి కోర్టుకు కూడా వెళ్ళే కార్యక్రమం చేస్తున్నాం. ఈ కార్యక్రమం 10వ తారీఖున తణుకు నుంచి జిల్లా కప్ చెప్పే కార్యక్రమం. ఎందుకంటే మనకి 70,000 పైచిలుకు సంతకాల కార్యక్రమం అవుతుంది. 10వ తారీఖున జెండా ఊపి జిల్లాకి హ్యాండ్ ఓవర్ చేసే కార్యక్రమం చేస్తాం. ఆ జిల్లా నుంచి 13వ తారీఖున జెండా ఊపి 7 నియోజకవర్గాల నుంచి పెద్ద ఎత్తున మరి తాడేపల్లి జాయిన్ చేసే కార్యక్రమం చేస్తాం. 16వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ గారికి ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఈ 3 డేట్లు కన్ఫర్మ్ అయినాయి. ఈ కార్యక్రమాన్ని ముమ్మరం చేసి మరి 9వ తారీఖున ప్రెస్ మీట్ పెట్టి 10వ తారీఖు పొద్దున్న జెండా ఊపే కార్యక్రమంలో ముఖ్య నాయకులందరూ కూడా పాల్గొని దీని రూటు మరి ఇలాగా మన ఏల్పూరు మేంచి, రేలంగి మేంచి, మన గవర్లపాలెం మేంచి, అలాగే కేసముద్రం మేంచి, అత్తిలి మేంచి, పాలూరు మేంచి, కొమ్మర మేంచి, ఈడూరు మేంచి ఇలా భీమవరం మరి హెడ్ క్వార్టర్ చేర్చే కార్యక్రమం చేస్తాం. ఆ కార్యక్రమంలో మా నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పి కోరుతున్నాం. ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ దీని ద్వారా మరి రాష్ట్రమే ప్రభుత్వమే ఈ మెడికల్ కాలేజీలు నడిపేలాగా చూడటంలో ఏ దానికైనా సరే పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం ఇప్పటికైనా సరే మానుకుని ఏ కార్యక్రమం కూడా మీరు చేయలేదు, ఏ పథకాలు కూడా కొనసాగిస్తలేదు. 2,66,000 కోట్లు అప్పు చేసేసారు. కేవలం 5,000 కోట్లతోటి మెడికల్ కాలేజీలు కంప్లీట్ అవుతాయి. ఇటువంటి కార్యక్రమం కూడా చేయకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు క్యాన్సర్ మరి టెక్నాలజీ సెంటర్ కట్టారో, మరి ఉద్దానం సెంటర్ కట్టారు, ఇవన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి చూస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో పెద్ద ఎత్తున పోరాటం చేసి ఈ ప్రభుత్వం తరఫున నడిపేలా చూస్తామని ఇప్పుడు దాకా ఎన్నో సెంటర్లు కట్టారు జగన్మోహన్ రెడ్డి గారు, మేము చెప్పుకోలేకపోయాం. అవన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి ఈ చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అవలేకుండా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.